అందరికీ నమస్కారం అండి. మారేడు దళం అంటే శివుడికి చాలా ఇష్టమన్న విషయము అందరికీ తెలిసిందే. శివుడు బోళాప్రియుడు. సోమవారం రోజు శివుడికి అభిషేకం చేసి మారేడు దళాలతో పూజ చేసినట్లయితే చాలు, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి అంటారు. పరమేశ్వరుని పూజలో భాగంగా ఏకబిల్వం శివార్పణం అని చెప్తూ మారేడు దళాన్ని సమర్పిస్తారు. అయితే శివ పూజలో బిల్వదళానికి అంత ప్రాముఖ్యత ఎందుకొచ్చిందో ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. త్రిశూలానికి సంకేతంలా కనిపించే మారేడు దళాలు లేకపోతే శివ పూజ పూర్తి కాదు. అభిషేక ప్రియుడైన శివయ్యకు నీళ్లు సమర్పించి తర్వాత మారేడు దళాలు సమర్పిస్తే చాలు, కరిగిపోయి కోరిన కోరికలు నెరవేరుస్తాడు. బిల్వానాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. బిల్వపత్రాన్ని దర్శిస్తే పుణ్యం కలుగుతుంది. మారేడు పత్రాన్ని సృజిస్తే చాలు, సకల పాపాలు హరించుకుపోతాయి. ముక్కంటి మీద భక్తితో Bilvapathram సమర్పిస్తే చాలు, అంతులేని పుణ్యం లభిస్తుంది. అందుకే శివపూజలో మారేడు దళానికి అంత ప్రాధాన్యత. బిల్వదళం అంటే శివుడికి ఎందుకంత ప్రీతి? ఈ వృక్షాన్ని స్వయంగా శివుడే సృష్టించాడు. దీని వెనక ఒక పురాణ కథ ఉంది. శివుడి అనుగ్రహం కోసము శ్రీ మహాలక్ష్మి సప్తర్షులతో ఏకాదశ రుద్రయాగం తలపెడుతుంది. యాగము నిర్విఘ్నంగా పూర్తయింది. ఇంతలో హోమగుండం నుంచి ఒక వికృతమైన శక్తి రూపం బయటికొచ్చి ఆకలి అని కేకలేస్తుంది. అప్పుడు శ్రీ మహాలక్ష్మి ఖడ్గంతో తన వామభాగ స్తనాన్ని ఖండించి ఆమె ఆకలి తీర్చాలి అనుకుంటుంది. అప్పుడు ప్రత్యక్షమైన శంకరుడు లక్ష్మీదేవిని వారించి, వక్షస్థలాన్ని కోసివ్వటానికి సిద్ధమైనావు కాబట్టి విష్ణు వక్షస్థల స్థితాయ నమః అని పూజలు అందుకుంటావు అని చెప్పి లక్ష్మీదేవి నివేదిత స్థలం నుంచి ఒక వృక్షాన్ని సృష్టిస్తాడు. అదే బిల్వ వృక్షము. ఈ దళాలతో తనను పూజించే వారికి అనుగ్రహం సిద్ధిస్తుందని చెప్తాడు శంకరుడు. అలా శివయ్య సేవ కోసమే భూలోకంలో బిల్వ వృక్షం పుట్టింది. అందుకే శివారాధనలో బిల్వ వృక్షానికి అంత ప్రాధాన్యత ఉంది. శివుడు సృష్టించిన వృక్షం కావటం వల్లనో ఏమో మారేడు దళాలు త్రిశూలానికి సంకేతంగా మూడు ఆకులుగా కనిపిస్తుంది. ఓ దళం అంటే మూడు ఆకులు. ఈ దళాలతో పూజిస్తే పరమేశ్వరుని యొక్క అనుగ్రహము తక్షణమే లభిస్తుందని భక్తులు నమ్ముతుంటారు. మారేడు చెట్టు దగ్గర దీపం వెలిగించే వారికి తత్వజ్ఞానం సిద్ధిస్తుంది. మరణం తర్వాత శివ సాయుధ్యాన్ని పొందుతారు. అప్పుడే చిగురిస్తున్న మారేడు కొమ్మల్ని సృజించి మారేడు చెట్టును పూజిస్తే సకల పాపాలు తొలగిపోతాయి. ఒకసారి కోసిన మారేడు దళాన్ని రెండు వారాల పాటు పూజకు ఉపయోగించవచ్చు. బిల్వదళం వాడినా పర్వాలేదు, కానీ మూడు ఆకులు మాత్రం తప్పకుండా ఉండేలా చూసుకోవాలి. ఈ మూడు రేకులు త్రిమూర్తులు అని కూడా చెప్తుంటారు. బిల్వ వృక్షమే ఇంత శక్తివంతమైనదైతే ఏకంగా వనం ఉన్న ప్రదేశము కాశీక్షేత్రంతో సమానమని చెప్తారు. ఈ బిల్వవృక్షం కిందే శివుడు నివాసం ఉంటాడు. ఇంటి ఆవరణలో ఈశాన్యం వైపు బిల్వవృక్షం ఉన్నదంటే అపమృత్యు దోషం ఉండదు అంటారు వాస్తుశాస్త్ర పండితులు. ఈ వృక్షము తూర్పున ఉంటే సుఖము, పడమర ఉంటే మంచి సంతానము, దక్షిణం వైపు ఉంటే యమబాధలు ఉండవు. అంటే మారేడు చెట్టు ఏ దిక్కున ఉన్నా మంచిదే అని అర్థము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.